ap assembly సమావేశాలు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏపీలో కొత్త కూటమి ప్రభుత్వం కొలువు తీరాక అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. నూట డెబ్బై ఐదు మంది ప్రజాప్రతినిధులతో అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం రెండు రోజుల పాటు జరగనున్నాయి.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
ఈ సమావేశాలకి ప్రోటం స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభాపతిగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలో రెండున్నరేళ్ల తర్వాత సీఎంగా చంద్రబాబు అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఆనాడు వైసీపీ నేతలు అవమానకరమైన మాటలతో చంద్రబాబుని అవమానించగా తీవ్రంగా బాధకి గురయ్యారు చంద్రబాబు. ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ అని, మళ్లీ ముఖ్యమంత్రి అయ్యాకే అసెంబ్లీలో అడుగు పెడతానని రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన శపథం చేశారు. అలా అన్నట్టుగానే మాట మీద నిలబడుతూ సీఎం స్థాయిలో అసెంబ్లీ మెట్ల వద్ద ప్రణమిల్లి లోపలికి అడుగుపెట్టారు. ఈ క్రమంలో కొన్ని భావోద్వేగ దృశ్యాలు కనిపించాయి. అనంతరం శాసనసభాపక్ష నేత కార్యాలయంలో పండితులు ఆయనకు వేదాశీర్వచనం చేశారు. మరోవైపు చాలా సంవత్సరాల తర్వాత ఎన్నో అవమానాలు పడ్డ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాటపై నిలబడుతూ డిప్యూటీ సీఎం హోదాలో అసెంబ్లీకి తొలిసారి వచ్చారు. అసెంబ్లీలో తొలుత సీఎం చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశాక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పేరు పిలవడంతో అసెంబ్లీలో ఎమ్మెల్యేలందరూ చప్పట్లతో అభినందించగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం అక్షర క్రమంలో మంత్రులు వంగలపూడి అనిత, అచ్చెన్నాయుడు, టీజీ భరత్, కందుల దుర్గేష్, ఫరూక్, జనార్దన్ రెడ్డి, పయ్యావుల కేశవ్, నారా లోకేష్, నాదెండ్ల మనోహర్ ఇలా మిగతా వారు ఒక్కొక్కరిగా మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రమాణం చేశారు. ఇంకోవైపు ప్రతిపక్ష హోదా లేకపోవడంతో సాధారణ సభ్యుడిగానే వైసీపీ అధినేత వైఎస్ జగన్ ప్రమాణం చేశారు. అందరూ ప్రమాణ స్వీకారాలు చేశాక శాశ్వత అసెంబ్లీ సభాపతిని ఎన్నుకునే ప్రక్రియ కూడా ఉండనుంది. ఈ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు సభాపతి అయ్యే అవకాశాలున్నాయని సమాచారం. ఇదిలా ఉంటే తొలిసారి అసెంబ్లీ సమావేశాలు కావడంతో విజిటింగ్ పాసులు రద్దు చేశారు. ఈ విషయాన్ని ఏపీ శాసనసభ అధికారులు వెల్లడించారు. అసెంబ్లీలో స్థలాభావం కారణంగా విజిటింగ్ పాసులు రద్దు చేసినట్టు తెలిపారు. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు కూడా విజిటింగ్ పాసులు ఇవ్వట్లేదని వెల్లడించారు. విజిటింగ్ పాసులు రద్దు చేయడంతో ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు కూడా అసెంబ్లీలోకి వెళ్లే అవకాశం ఉండదు. ఎట్టకేలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవడంతో రాబోయే రోజుల్లో సమావేశాలు ఎంత ఆసక్తికరంగా ఉంటాయోనని జనసేన, టీడీపీ అభిమానులు ఎదురుచూస్తున్నారు.